Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా channel 18 news.
Two town police station లో Vijayawada west zone ADCP G Ramakrishna press meet లో వెల్లడించారు. నేరస్తుడు పగటిపూట తాళాలు వేసిన ఇళ్లను ఎంచుకొని చోరీలు చేశాడు. రమ్మీ చెడు వ్యసనాలకు బానిసై చోరీలు చేస్తున్నాడు. గడిచిన 2 ఏళ్లలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 5, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2, మొత్తంగా 7 చోరీలకు పాల్పడ్డాడు. టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రౌడీ షీటు ఉంది. నిందితుడిని కదలికపై పోలీసులు నిఘా ఏర్పాటు చేశారు. పోలీసులు బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టగా కోమలా సెంటర్ దగ్గర అరెస్టు చేయడం జరిగింది. నిందితుడి దగ్గర నుండి సుమారు 4 లక్షల విలువ చేసే 180 గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని కోర్టులో హాజరు చేస్తున్నాం.
మనకి నిన్న సాయంత్రం 4 గంటలకి ఈ కోమలా విలాస్ సెంటర్ దగ్గర మన సిఐ గారికి అలాగే క్రైమ్ ఎస్ఐ గారికి రాబడిన సమాచారంపై ఈ పోలీస్ స్టేషన్ సంబంధించిన కేడీ షీట్ ఉంది అతనికి, షేక్ షబ్బీర్ ఖాన్ ఇలియాస్ బాబు, ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని దగ్గర నుంచి 2022 and 2023 సంవత్సరాలకు సంబంధించి 5 కేసులు మన టూ టౌన్ పోలీస్ స్టేషన్, అలాగే 2 కేసులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో జరిగిన పగటిపూట నేరాలకు సంబంధించి ఇతన్ని అదుపులో తీసుకుని ఇంటరాగేట్ చేస్తే ఇతని దగ్గర నుంచి ఈ 7 కేసుల్లో అడ్మిట్ అయ్యాడు ఇతను. ఇతని దగ్గర నుంచి 180 గ్రాములు మన గోల్డ్ సంబంధించి ఆర్టికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఈ కాస్ట్ సుమారు ఒక 4 lakhs ఉంటుంది. అంటే పోలీసు వారి లెక్కల ప్రకారం ఒక 4 lakhs ఉంటుంది. ఇతన్ని ఈరోజు కోర్టుకి పంపిస్తాం. మన విజయవాడకి సంబంధించి ఇతను చేసాడు. ఇతను two town police station KD sheet ఉంది. ఇతను 2018 తర్వాత జైలు నుంచి బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఏ కేసులో కూడా అరెస్ట్ కాల. ఈ 2022, 23 సంవత్సరాల్లో మాత్రం ఈ డే హెచ్పిస్ చేశాడు. ఇతను ఓన్లీ డే హెచ్పి అఫెండర్ అన్నమాట. ఓన్లీ పగటిపూట మాత్రమే నేరాలు చేశాడు. ఇది 180 గ్రామ్స్ గోల్డ్ రికవరీ చేయడం జరిగింది.